నమస్తే అందరికీ. భారతదేశంలో ఒక గౌరవించదగ్గ ఒక విప్లవకారుడు, ఒక స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పద్దెనిమిది వందల నలభై ఏడులో ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున ఆయనకు బ్రిటిష్ వాళ్ళు, ఆంగ్లేయులు ఉరిశిక్ష అమలు చేశారు. ఆ ఉరిశిక్ష అమలు చేయడానికి సవా లక్ష కారణాలు చూపించారు. కర్నూలు జిల్లా నొసం రకరకాలుగా పరిసర ప్రాంతాలలో, ప్రకాశం జిల్లా, ఒంగోలు జిల్లా, గిద్దలూరు, కడప జిల్లా, కడప, రకరకాలుగా ఈ ప్రాంతాలలో ఆంగ్లేయులతో పోరాటం చేసిన సమరయోధులలో చాలా వరకు మొదటి వ్యక్తులు నరసింహారెడ్డి గారు. ఆనాటి కాల వ్యవధిలో, ఆనాటి కాల పరిస్థితులలో ఆంగ్లేయుల విధానాలు నరసింహారెడ్డి గారికి నచ్చక అనేకమైన పోరాటాలకు సిద్ధపడి చివరికి ఆయన ఆంగ్లేయులకు దొరికి ఆంగ్లేయులతో శతవిధాలుగా యుద్ధంలో పోరాటం చేసి ఆయన గురువులు కావచ్చు, ఆయన శిష్యులు కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు, దాదాపు చాలామందిని అరెస్ట్ చేసిన విధానాలలో ఆంగ్లేయులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి ఉరిశిక్షను అమలు చేశారు. ఉరిశిక్ష అమలు చేసిన ఉరిశిక్ష అమలు చేశారు. ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు ఉదయం ఏడు గంటలకే ఆయన ఉరిశిక్ష అయిపోయింది, ఉరి అయిపోయింది. తర్వాత నొస్సంలో ఆయన తలను ఆయన తలను తెగనరికి ఆయన తలను దాదాపు అంటే ఒక ముప్పై సంవత్సరాలు ప్రజలకు చూసే విధంగా, చూపే విధంగా ఒక చెట్టుకు వేలాడదీయడం జరిగింది, ఒక గుమ్మానికి వేలాడదీయడం జరిగింది. అలాంటి సమరయోధులను, అలాంటి వ్యక్తులు వారి అందరికీ కూడా వారి కాలం నుండి అనేక అనేక యుద్ధాలు మొదలయ్యాయి. ఆంగ్లేయులతో పోరాటాలు చేసిన మహోన్నతులు చాలామంది ఉన్నారు. వాళ్ళ ప్రాణత్యాగాల ఫలితమే నేటి మన స్వాతంత్ర్య ఉద్యమం. స్వాతంత్ర్యం, స్వాతంత్ర సమరం ఎన్నో ఆంక్షలతో, ఎన్నో ఇబ్బందులతో ఆంగ్లేయులను పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం ఈ దేశం నుండి వాళ్ళ దేశానికి వెనక్కి పంపారు. నాటి నుండి నేటి వరకు రకరకాలుగా ఎన్నో విధాలుగా ఆధునికంగా బయటకు వచ్చిన ప్రజలం ఆయన మన్నన ఆయన స్మరించుకుంటూ ఆయనకు జోహార్లు తెలియజేస్తున్నాం. ఆయన ఇరవై రెండవ తారీఖు ఫిబ్రవరిన పంతొమ్మిది వందల నలభై ఏడులో చనిపోయారు కాబట్టి ఆయనకు జోహార్లు జోహార్లు తెలియజేస్తాం.